అధికార పదవులు దక్కించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ దేనికైనా సిద్ధపడుతుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ రెడ్డి విమర్శించారు. మంగళవారం తాండూరులో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ నారాయణపేట జిల్లా ముక్తల్ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా చేస్తున్న ఎరకల మహదేవప్ప ఆత్మహత్య సంఘటన నా కాంగ్రెస్ పార్టీ బెదిరింపులు ఒత్తిళ్ల కారణమని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఎవరివైనా పదవులు పోతాయంటే అరాచకాలకు పాల్పడతారని అన్నారు. పదవి కోసమే మాజీ ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ తీసుకొచ్చిన విధానాన్ని గుర్తు చేశారు. మరి తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి సొంత ఉమ్మడి జిల్లాలో ఓటమి భయంతోనే బీజేపీ అభ్యర్థిపై బెదిరింపులకు పాల్పడ్డారని ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో హక్కులు కాలరాసే విధంగా కాంగ్రెస్ పార్టీ పాలన చేస్తుందన్నారు. తాండూరు మున్సిపల్లో కూడా అరాచకాలు జరగవచ్చని అన్నారు. మున్సిపల్ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించే బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మనోహర్ రావు, పటేల్ విజయ్ కుమార్ తదితరులున్నారు.
మీడియా మిత్రులందరికీ, మీరు బయటికి తెచ్చినప్పుడే మీ ద్వారానే మేము మాట్లాడగలం, కానీ మేము డైరెక్ట్గా మాట్లాడితే ఐదుగురో పది మందో వింటారు, కానీ మీ ద్వారా అయితే మొత్తం రాష్ట్రము దేశం మొత్తం వింటుంది. అందుకని మీకు కూడా విన్నపం, కాస్త ప్రామినెంట్గా ఈ విషయాలు ప్రచురించి అధికారంలో ఉన్నవారు ఏ అఘాయిత్యాలకి ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, వారి ద్వారా ఏమి జరగకుండా మీరు రాసేదాన్ని బట్టి కొంచెం వార్నింగ్ లాగా ఉంటుంది, వారు కంట్రోల్ అవుతారని చెప్పి మేము ఆశిస్తున్నాము, మిమ్మల్ని కోరుతున్నాము. ఇంటెలిజెన్స్ రిపోర్ట్సే కావచ్చు, సర్వేలే కావచ్చు, మరి రేవంత్ రెడ్డి గారికి ఎటువంటి రిపోర్ట్లు వచ్చాయో ఆ రిపోర్ట్లలో ఆబ్వియస్లీ కాంగ్రెస్ గెలుస్తోంది అంటే ఎవరిని బెదిరించి భయపెట్టి ఆత్మహత్య చేసుకునేంత దూరం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. కానీ అట్లాంటివి జరిగినాయి అని అంటే వారి ఉద్యోగము ఈ మున్సిపల్ ఎలక్షన్ల రిజల్ట్ల మీద ఆధారపడి ఉన్నట్లుగా, వారికి ఎందుకో అనుమానంగా ఉన్నట్లుగా మనం భావించాల్సి వస్తుంది. తన ఉద్యోగం ఉంటుందా ఉండదా అని అంటే రేపు మున్సిపల్ పోల్స్లో సరిగ్గా పర్ఫామ్ చేయదు కాంగ్రెస్కి, తను ఊహించినట్లు లేకపోతే వారు వాంఛించినన్ని సీట్లు రావు అన్న నమ్మకం కలిగినప్పుడు ఎవరినైనా బెదిరించైనా కానీ, లేకపోతే ఇంకా ఇతరత్రా రేపు ఎన్నికలు ఉన్నాయి, పోలింగ్ బూతుల్లో మనం చూస్తాము, ఇంకేమి అరాచకాలకు దిగజారుతారో దిగుతారో దిగజారుతారో మనకి ఇంకా మనం ఊహించలేము ఈరోజు ప్రస్తుతానికి. సో ఇది పరిస్థితి. తమ ఉద్యోగాలు పోతున్నాయని అంటే ప్రజలది కానీ, మీడియాది కానీ, రాజకీయ ప్రత్యర్థులది కానీ ఎటువంటి హానికైనా గురి చేయడానికి తయారుగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలన మన రాష్ట్రంలోనే చూస్తున్నాం. రాహుల్ గాంధీ గారు ఆ ఎర్ర మొత్తము అన్ని మున్సిపాలిటీల్లో ఎక్కడైతే ఎలక్షన్లు జరుగుతుంది, రేపు ఎన్నికలు జరిగే అన్నిట్లలోనూ, స్థానిక సంస్థలు అన్నిట్లలోనూ పోలీసులకు ఒకటే విజ్ఞప్తి, మీకు ఇప్పుడు తెలిసిపోయింది కాంగ్రెస్ ఎట్లాంటి చర్యలకు దిగగలదో అనేది మీకు అర్థమైంది. రేపు ఇరవై ఎనిమిది మంది మా తరఫున కంటెస్ట్ చేస్తున్నారు. వారి భద్రత మీరు బాధ్యతగా తీసుకుని వారికి భద్రత కల్పించాలి. అవాంఛనీయ సంఘటనలు ఏవి జరగకుండా నూట పదిహేడు బూత్లు ఉన్నట్లున్నాయి. నూట పదిహేడు బూతుల్లో కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ వచ్చే ఓటర్లకు స్వతంత్రంగా ఓటు వేసుకునే విధంగా వారు ఆ విధంగా ఫీల్ అయ్యేటట్లుగా మీరు కాన్ఫిడెన్స్ ఇవ్వవలసిన బాధ్యత మీది అని అట్లాగే మేము విన్నవించుకుంటున్నాం మిమ్మల్ని. మీకు అగెన్స్ట్గా ఏమీ లేదు మాకు, మేము విన్నవించుకుంటున్నాము. కొంచెము ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన అవసరం ఉంది. దానికి మీరు బాధ్యత తీసుకుని చొరవ తీసుకుని మా అందరి హక్కులు, మన రాష్ట్ర ప్రజలు ఈరోజు స్థానిక సంస్థల్లో ఓట్లు వేసేవారిది, మిగిలిన రాష్ట్రం మొత్తం కూడా అందరి హక్కులు కాపాడవలసిందిగా కోరుతున్నాం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.